Praise the Lord. అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము కీర్తనలు తొంభై ఒకటవ అధ్యాయము పదహారవ వచనాన్ని చదువుకుందాము. దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరచెదను, నా రక్షణ అతనికి చూపించెదను. ఈరోజు దేవుడు అతి శ్రేష్టమైన వాగ్దానం మనకు అనుగ్రహిస్తున్నారు. దీర్ఘాయువు చేత తృప్తిపరుస్తానని చెప్పి, ఆయన రక్షణ చూపిస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నారు. దీర్ఘాయువు రక్షణ అనేది యెహోవా వల్లనే కలుగుతుంది కనుక ఆయనను ఆశ్రయించు వారికి ఏ మేలు కూడా కొదువే ఉండదు. దేవుణ్ణి ఆశ్రయించే వారముగా, దేవుని యందు భయభక్తులు కలిగిన వారముగా ఎప్పుడైతే మనం ఉంటామో దేవుడు తన యొక్క కృపను చూపించేవాడుగా ఉన్నాడు, తన రక్షణను చూపించేవాడుగా ఉన్నాడు. కనుక ఈ ఉదయకాల సమయంలో ఎల్లప్పుడూ దేవుణ్ణి ఆశ్రయించేవారుగా, దేవుని యందు భయభక్తులు కలిగిన వారుగా ఉంటూ దేవుని యొక్క ఆశీర్వాదాలు దీవెనలు పొందుకోవాల్సిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి దీర్ఘాయువు చేత మిమ్మల్ని తృప్తిపరిచి ఆయన రక్షణ మీకు కలుగు చేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, కృప కలిగిన దేవ, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం దేవా. దీర్ఘాయువు చేత వారిని తృప్తిపరచండి, రక్షణ వారికి చూపించండి దేవా. ఈ లోకంలో దేవ ఎక్కడ కూడా మాకు రక్షణ కలుగుదు కానీ దేవా, నీ ద్వారానే రక్షణ కలుగుతుంది కనుక నేను ఆశ్రయించి నీ ద్వారా రక్షణ పొందుకునే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి కలుగు చేయండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఏదైనా ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కురమరింపచేసి నీ దేవునితో నింపి నడిపించమని యేసుక్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడైయుండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించును గాక. ఆమేన్.